తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ లో ఉద్రిక్తత నెలకొంది. రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది. BRS MLA Kova Laxmi, కాంగ్రెస్ నేత శ్యామ్ నాయక్ మధ్య వాగ్వాదం జరిగింది. సహనం కోల్పోయిన ఎమ్మెల్యే Kova Laxmi శ్యామ్ నాయక్ పై వాటర్ బాటిల్తో ఒక్కసారిగా కూడా ఆమె దాడి చేసింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉద్రిక్తత నెలకొన్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఆసిఫాబాద్ పట్టణంలోని జన్కాపూర్ రైతు వేదిక వద్ద జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అక్కడ రసాభాసగా మారిందని చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక BRS MLA Kova Laxmi పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Kova Laxmi, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ మధ్య తీవ్ర వాగ్వాదం ఒక్కసారిగా అక్కడ చోటు చేసుకుంది. గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే ప్రస్తావిస్తూ ఉండగా శ్యామ్ నాయక్ అడ్డుపడడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమంలో రాజకీయాలు వద్దని కూడా వారించారు. దీంతో సహనం కోల్పోయిన ఎమ్మెల్యే Kova Laxmi శ్యామ్ నాయక్ పై వాటర్ బాటిల్తో విసిరారు. ఆ విజువల్ కూడా మనం sumantv స్క్రీన్ మీద క్లియర్ గా చూడొచ్చు. ఆమె ఏ విధంగా కూడా Kova Laxmi కోపంతో ఆ వాటర్ బాటిల్ విసిరేశారో కూడా అక్కడ మనకి కనిపిస్తోంది. అక్కడంతా కూడా ఒకంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నట్లుగా మనకి కనిపిస్తోంది. దీంతో ఆయన పైకి వాటర్ బాటిల్తో విసరడంతో అధికారులు, స్థానిక నేతలు కూడా లక్ష్మిని అడ్డుకోవడం జరిగింది. ఈ పరిణామంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఒక్కసారిగా కూడా చోటు చేసుకున్నాయి. ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ శ్రేణులు ఒకరికొకరు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేసుకున్నారు. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. ఒక్కసారిగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్న సందర్భాలు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. ఈ ఘటనపై ఎమ్మెల్యే Kova Laxmi కూడా స్పందించారు. నేను ఎమ్మెల్యేను, ప్రభుత్వం చేపట్టిన రేషన్ కార్డుల పంపిణీ చేస్తుంటే అడ్డుకుంటున్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని సమావేశంలో మాట్లాడుతూ ఉండగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ అడ్డుపడ్డాడు. రాజకీయాలు మాట్లాడొద్దంటూ శ్యామ్ నాయక్, ఆయన అనుచరులు నాతో వాగ్వాదానికి దిగారు. ఏ అధికారం ఉందని రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారని, ఆయనకు అడిగే అధికారం ఎక్కడిది? అధికారిక కార్యక్రమంలో ఆయన ఎందుకు పాల్గొనాలి? నన్నెందుకు నిలదీస్తారు? ఆదివాసీ మహిళనైనా నాపైన దాడి చేయడానికి వచ్చారు. శ్యామ్ నాయక్ రౌడీలను పట్టుకొని వచ్చారు. మహిళ అని చూడకుండా సిగ్గుశరం లేదు అని మాట్లాడాడు అని ఎమ్మెల్యే Kova Laxmi కూడా మండిపడడం జరిగింది. జన్కాపూర్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా కూడా మారిందని చెప్పుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ నేతపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాటర్ బాటిల్ విసిరింది. జన్కాపూర్లో ఒక్కసారిగా కూడా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని కూడా అక్కడ మనకి తెలుస్తోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆసిఫాబాద్ పట్టణంలోని జనకాపూర్ రైతు వేదిక వద్ద జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈరోజు రసాభాస్గా మారిందని చెప్పుకోవచ్చు.
కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక BRS MLA Kova Laxmi పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Kova Laxmi అలాగే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే ప్రస్తావిస్తూ ఉండగా శ్యామ్ నాయక్ అడ్డుపడడం జరిగింది. ప్రభుత్వ కార్యక్రమంలో రాజకీయాలు వద్దని వారించారు. దీంతో సహనం కోల్పోయిన ఎమ్మెల్యే Kova Laxmi శ్యామ్ నాయక్ పై వాటర్ బాటిల్తో కూడా ఒక్కసారిగా విసిరారు. దీంతో ఆయన పైకి వాటర్ బాటిల్ విసరడంతో ఇటు అధికారులు, స్థానిక నేతలు కూడా ఆమెను అడ్డుకోవడం జరిగింది. ఈ పరిణామంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణులు ఒకరికొకరు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేసుకున్నట్లుగా మనకి కనిపిస్తోంది. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాల్లో భాగంగా ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగుతున్నారు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్న సందర్భాలు కూడా దర్శనమిస్తున్నాయి.
గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు మీరు? ఆ గవర్నమెంట్ ఎట్లా తిడతారండి? ఎట్లా తిడతారు? ఇక్కడ కాదు, రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది government programme, 100% government programme ఇది.